Welcome to our channel. శనిదేవుడి యొక్క దయతో ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో ఈ యొక్క ఏప్రిల్ నెల చాలా కీలకమైనది. ఈ నెలలో ముఖ్యమైన గ్రహాలు రాశి సంచారం చేయడంతో పాటు రాశిని మార్చుకుంటూ ఉంటాయి. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు చాలా రోజుల తర్వాత ఉదయించబోతూ ఉన్నాడు. ఈ ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన పడుతుంది. శని ఉదయించే సమయంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ లాభాలు అందుకుంటాయనే విషయాన్ని జ్యోతిష పండితులు తెలియజేశారు. వారు చెప్పిన విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు కష్టపడి పనిచేసే వారికి రెట్టింపు లాభాలు వస్తాయి. శనిదేవుడు వీరికి బాగా అనుగ్రహిస్తాడు. ఆరోగ్యం బాగుంటుంది. పనికి తగిన ప్రతిఫలాన్ని ప్రతి చోట పొందుతారు. తులారాశి వారికి ఎంత కష్టపడితే అంత ఫలితాలు వీరికి సిద్ధమవుతాయి. శివాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడంతో పాటు శనిదేవుడికి నువ్వుల నూనెతో తైలాభిషేకాన్ని చేస్తే చాలా మంచిది. ఆయన ఎంతో సంతోషిస్తాడు. జీవితంలో నిజాయితీగా ఉంటే శని నుంచి ఊహించిన ఫలితాలను పొందవచ్చు. తరువాత కర్కాటక రాశివారు పనుల్లో ఎదురవుతున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు వ్యాపారాలు మంచి పేరు తీసుకురావడంతో పాటు సమాజంలో గౌరవాన్ని అందుకుంటారు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ఎదురుచూస్తున్న వారు కుటుంబ పెద్దల సలహాలను, గురువుల సలహాలను తీసుకోవాలి. అడ్డం లేకుండా పనులు ప్రారంభిస్తున్న ప్రారంభమవుతుంది. అదృష్టము రాశుల వారికి తోడవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు ఈ రాశి వారికి కొత్తగా ఉద్యోగాలు పొందుతున్న వారు, వ్యాపారస్తులు వ్యాపారాలు మెరుగుపడి మంచి లాభాలు పొందుతారు. గతంలో కంటే ఆర్థిక పరిస్థితి ఇప్పుడు మంచిగా ఉంటుంది. కుటుంబ సభ్యులంతా సంతోషిస్తారు. ఉద్యోగాలు చేస్తున్న వారికి కొత్త అవకాశాలు వస్తాయి. పై అధికారుల నుంచి వారి యొక్క కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారికి ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి పనితీరు కనబరుస్తారు. ఉద్యోగాలు స్థిరపడతాయి. వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటారు. ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.